بسم الله الرحمن الرحيم. الحمد لله، الحمد لله نحمده ونستعينه ونستغفره ونؤمن به ونتوكل عليه، ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلله فلا هادي له. ونشهد أن لا إله إلا الله وحده لا شريك له، ونشهد أن سيدنا ومولانا محمدا عبده ورسوله. قال الله تعالى في كلامه المجيد والفرقان الحميد، فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. فمن يعمل مثقال ذرة خيرا يره ومن يعمل مثقال ذرة شرا يره. وقال الله سبحانه وتعالى: يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. وقال الله سبحانه وتعالى: يا أيها الذين آمنوا قوا أنفسكم وأهليكم نارا. صدق الله العظيم. وقال النبي صلى الله عليه وسلم: إنما الأعمال بالنيات وإنما لامرئ ما نوى. اللهم صل على محمد في أول كلامنا، اللهم صل على محمد في أوسط كلامنا، اللهم صل على محمد في آخر كلامنا. ప్రియమైన మిత్రులారా, అల్లాహ్ తబారక్ వ తఆలా యొక్క దయతో, కృపతో అల్లాహ్ తాలా మమ్మల్ని అందరినీ జుమ్మా నమాజ్ కోసం తన ఒక ఇంటిని పిలిపించాడు. మేమందరం వచ్చినాం. అల్లాహ్ తాలా మమ్మల్ని అందరినీ చాలా చల్లగా సుఖశాంతులతో ఇంకా మన జీవితాన్ని మంచిగా చూసి ఇంకా మన జీవితం కూడా మంచిగా గడిచిపోతుంది. ఈ కేవలం అల్లా ఒక దయతోని, అల్లా ఒక కృపతోని. అల్లా తలుచుకుంటే ప్రతి ఒక్కటి అయిపోద్ది. అల్లా తలుచుకుంటే మా ఒక జీవితం అనేది చాలా కష్టంగా గడిచిపోయేది. అల్లా తలుచుకుంటే మన ఒక జీవితం చాలా సుఖంగా, ఇంకా చాలా ఆరాంగా జీవితం అనేది గడిచిపోతుంది. కానీ మనం అందరం చూసుకోవాలి, మన జీవితం ఎలా గడుస్తుంది. మన జీవితం అనేది చాలా సుఖంగా గడుస్తుందా, చాలా కష్టంగా గడుస్తుందా?
సుఖంగా గడుస్తుంది. ఆ సుఖం ఎలాగంటే, నీ మనసులో ఏదైతే కోరిక వచ్చిందో, మన మనసులో ఏ తొడుక్కోవాలంటే ఆ తొడుక్కునే బట్టలు, ఏం తినాలంటే ఆ యొక్క మంచి ఆహారం, మనం ఎక్కడైతే తిరగాలంటే మంచి మనం పోవడానికి ఒక మంచి జర్నీ చేసేది ఒక కారు, బండు ఏదో ఒకటి. ఇంకా మనం మంచిగా నవ్వుతూ తిరగాలంటే మనతో పాటు మిత్రులు, మనతో పాటు తల్లి తండ్రులు, పిల్లలు, భార్య, ఈ మొత్తం మనం ఎలాగైతే అనుకుంటున్నా అలా జరిగిపోతుంది. జరుగుతుందా, జరగట్లేదా? చాలా సుఖంగా, చాలా సంతోషంగా జరుగుతుంది. ఎందుకని జరుగుతుందంటే అల్లా మమ్మల్ని అందరినీ ఆ స్వేచ్ఛ అనేది ఇచ్చింది. ఆ స్వేచ్ఛ అనేది ఇచ్చింది. ఆ స్వేచ్ఛ ఇవ్వకపోతే మనం అందరం ఈరోజు హాస్పిటల్ పాలైపోతాం. మనం అందరం ఈరోజు ఎలాగైతే మనుషులు కష్టపడుతున్నారు, రెయ్యన్ పగులు కష్టపడుతున్నారు, కానీ ఫలితం దక్కట్లే. తగ్గుతుందా? ఏ ఫలితం దక్కట్లే. కానీ మనం కష్టపడటం లేదు, ఏం లేదు, కొద్ది గొప్ప కష్టపడుతున్నాం. కానీ ఎంత సుఖం అంటే రెయ్యన్ పగలు కష్టపడేవాడు కూడా అంత సుఖంగా లేదు, దానికన్నా ఎక్కువ మీరు సుఖంగా ఉంది. కేవలం ఎందుకంటే మేము అల్లా ఒక మీద ఈమాన్, యాని విశ్వాసంగా మనం కల్మ చదువుకున్నాం. ఏం చదువుకున్నాం? కల్మ చదువుకున్నాం. ఏ కల్మ అంటే లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదు రసూల్. దీని యొక్క విలువ ఎంత అంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఏడు ఆకాశాలు ఏడు భూమి ఈ మొత్తం ఒక పళ్ళెంలో పెట్టేయాలి. తూకం చేస్తే తూకం. ఈ మొత్తం జీవరాశులు, 18,000 జీవరాశులు, ఏడు ఆకాశాలు ఏడు భూములు, ఇంక దీని మధ్యలో ఏదైతుందో పెద్ద పెద్ద సముద్రాలు. ఎన్ని సముద్రాలు? ఏడు సముద్రాలు అంట. ఏడు సముద్రాలు. మన ఒక్క సముద్రం దాని ఒక్క ఎంత లోతుందో మనకి ఇప్పుడు దాకా తెలియదు, పెద్ద పెద్ద శాస్త్రవేత్తలే తెలియదు. అలాంటిది అంత పెద్ద సముద్రం కూడా ఈ మొత్తం ఒక చోటు చేసి ఒక చిన్న పళ్ళెంలో పెట్టేసినాం. మన ఇంకో పళ్ళెంలో కేవలం లా ఇలాహ ఇల్లల్లా అని రాసి ఆ ఒక పళ్ళెంలో పెట్టేసినాం. ఇప్పుడు తూకం కూడా ఇలా తూగుతూ ఉన్నాడు. అల్లా అంటున్నారు, ఏదైతే ఏడు భూములు ఏడు ఆకాశాలు దీని మధ్యలో ఏమేమో 18,000 జీవరాశులు ఉన్నాయో ఈ మొత్తం అనేది పళ్ళెం అనేది పైకి అయిపోద్ది. కేవలం లా ఇలాహ ఇల్లల్లా అని ఏ ఒక పేపర్ మీద మనం రాసినామో ఆ ఒక్క పళ్ళెం అనేది విలువగా అయిపోద్ది, ఇంకా వజన్లు ఎక్కువ అయిపోయింది, బరువు అయిపోయింది. అంత పెద్ద కలమ మనం చదువుకున్నాం.
ఎందుకంటే ఈ రోజు కేవలం మనిషి యొక్క మానవత యొక్క విలువ అనేది కోల్పోయింది. ఏం కోల్పోయింది? ఈమాన్ అనేది విలువ అనేది కోల్పోయింది. అందుకోసమే ఉమర్ రజియల్లాహు తాలా చెప్తున్నారు తన యొక్క కుమారుని, ఏ నా కొడుకా, కేవలం విశ్వాసి అవిశ్వాసి, కల్మ చదువుకున్నోడు కల్మ చదువుకోలేనోడు, వీళ్ళిద్దరిలో ఏందంటే ఫరకు, ఏందంటే వీళ్ళిద్దరిలో ఫరక్ అంటే కేవలం వాడు నమాజ్ చదువుకుంటాడు, ఈయన నమాజ్ చదువుకోడు. ఈమాన్ వాలా విశ్వాసి నమాజ్ చదువుకుంటాడు, అవిశ్వాసి ఈమాన్ లేనోడు నమాజ్ చదువుకోడు. ఎందుకంటే వాడు తెలియదు అల్లా ముందర మనం వంగాలి, అల్లా ముందర మనం నిలబడాలి, అల్లా ముందర మనం సజిదా చేయాలి. చెయ్యాలా చేయకూడదా? చేయాలి. ఎంత వస్తువులు మమ్మల్ని అందరినీ ఇస్తుండు అల్లా తాలా. ఖురాన్లో అంటున్నారు అల్లా తబారక్ వ తాలా, మీరు ఏదైతే మంచి పని చేస్తారో, నేకి పని చేస్తారో, ఆ ఒక్క నేకి ఆవగించంతన్నా కూడా మిగలకుండా మిమ్మల్ని మేము ఇస్తాం ఎలాగైనా సరే. అదే కానీ మీరు ఏదైతే తప్పు చేస్తారో, ఏదైతే గునా చేస్తారో, ఆ ఒక్క గునా కూడా, ఆ ఒక్క పాపం కూడా, ఆ ఒక్క శాపం కూడా మేము ఆవగించంతన్నా కూడా తక్కువ లేకుండా బరాబర్గా ఇస్తాం. फमन यअमल मिस्काल ज़र्रतिन खैरन यरा। जो कोई भी बंदा अच्छा करा, अल्लाह उसको जरूर दे दे। जो कोई बंदा बुरा करा, अल्लाह उसको बुरा कर दे। ఇంత దాకా మాట రాసి ఉంది. ఒక యాటపోతు దాని ఒక కొమ్ములు ఉండవు, ఇంకో యాటపోతుంది దాని ఒక కొమ్ములు ఉన్నాయి. ఈ ఇద్దరు ఎదురై ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. కొమ్ము ఉన్న పొడేలు కొమ్ము లేని దాన్ని కొట్టేస్తే అది గాయమైపోయి కింద పడిపోతుంది. ఎప్పుడైతే ఖయామత్ అయిద్దో, ప్రళయం అయిద్దో, అల్లా ముందు నిలబడతామో, ఆ ఒక్క ఇద్దరు పొడేలు కూడా ముందర పిలిపించి, ఎవరికైతే కొమ్ములుంటే దాని కొమ్ములు తీసేసి, కొమ్ము లేనివాడు కొమ్ము ఇచ్చి ఇప్పుడు కొట్టమని చెప్తారు. అంత పెద్ద బరాబర్గా చేసే కేవలం ఎవరంటే అల్లాయే. అల్లా తప్ప ఎవరు బరాబర్ చేయలేడు, ఎవరు న్యాయం చేయలేడు. అల్లాని మించి ఎవరు న్యాయం చేయలేడు. అల్లాని మించి ఎవరు పూజించే అర్హత లేదు. లా ఇలాహ ఇల్లల్లాహ్ కేవలం మేము నోటితో చదువుకున్నాం భాయ్. మన మసీద్లో ఉంది, ఫలా ముస్తఫా, ఫలా అబ్దుల్లా భాయ్, ఫలా సుబానీ భాయ్, ఫలా ఫలా, ఫలా ఇది జలీల్ భాయ్, ఫలానా సుబానీ భాయ్, గౌస్ భాయ్, ఓ రాసి ఉంది, ఈయన ముస్లిం, ఈయన ముస్లిం అని. ఆయన పోయి చూస్తే ముస్లిం లెక్క నమాజ్ ఎక్కడ చదువుతుండు?
చెప్పండి, ఎవరైతే నమాజ్ వదిలిపెట్టి తన జీవితం ఇష్టపూర్వకంగా గడుపుతాడో వాడి ఒక పేరు ఈమాన్ వాళ్ళ ఒక పుస్తకంలో నుంచి నుదురు చేయబడ్డది. చెడిపేస్తారు. ఏం చేస్తారు? చెడిపేస్తారు. అందుకోసమే మన ఇస్లాం అనేది, మన దీన్ అనేది అల్లా ఒక ఏదైతే అనుచరులు ఉన్నాయో, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క అనుచరులు ఉన్నాయో, అల్లా ఒక ఆజ్ఞ ఉందో ఆ మొత్తం మనం ఎలాగైనా సరే ఎట్టి పరిస్థితుల్లో అయినా కూడా పాటించాలి. ఎందుకంటే మనం స్వర్గం నుంచి వచ్చినాము నాయన భూమి మీద, మళ్ళీ ఎక్కడ పోవాలి? స్వర్గాన్ని చేరుకోవాలి. కానీ మన యొక్క పనులు ఎలాగైతున్నాయంటే ఈ చిన్న చిన్న చిన్నగా తప్పుదారి పడిపోతుంది. ఏమైతుంది? తప్పుదారి పడిపోతుంది. అది ఎందుకంటే శైతాన్ ఎలాగైతే మమ్మల్ని చెప్తుండో అలా మేము నడుస్తున్నాం. నాయనా ఒక్కసారి అదా ఇస్తాడు విను, కానీ నువ్వు వదిలి. హయ్యా అలసలా హయ్యాల్ ఫలా, రాండి మీరందరూ ఆ ఒక టైం కోసం ఎప్పుడైతే అల్లా ఒక ఆజ్ఞ ఉంటుందో ఆ ఆజ్ఞని మీరు ఎప్పుడైతే మీరు పూర్తిస్తారో, ఎప్పుడైతే మీరు నమాజ్ చదువుకుంటారో మీరు కామయాబ్ అయిపోతారు. ఏమవుతారు? కామయాబ్ అయిపోతారు, కానీ సక్సెస్ఫుల్ అయిపోతారు. రాండి సక్సెస్ఫుల్ కి తరఫు, సక్సెస్ఫుల్ కి వైపు మీరందరు రాండి అని 5 పూటలు మోదని అజానిస్తూ ఉంటాడు. అల్లా ఒక మసీద్ కూడా ఎదురు చూస్తూ ఉంటది, ఇప్పుడు వస్తారేమో విశ్వాసులు, ఇప్పుడు వస్తారేమో విశ్వాసులు. కానీ ఎప్పుడైనా సరే మసీదుకి ఆ నోటు ఇచ్చింది అనుకో, మసీద్ అంటదంట, యా అల్లా ఈ యొక్క ముస్లిం ఈ యొక్క కల్మా చదువుకునేవాడు ప్రతిసారి నేను అల్లా ఒక ఇంటి నుంచి పిలుస్తూ ఉంటాను, కానీ అవిశ్వాసి వచ్చి ముందర నుంచి పోతుంది, కానీ విశ్వాసులు ఎవరు వచ్చి నీ ముందర శ్రద్ధ చేయమని. ఇంత పెద్ద మాట. అందుకోసమే నా మిత్రులారా, ఈ యొక్క జీవితం అనేది 50-60 సంవత్సరాలే. ఎన్ని సంవత్సరాలు? 50-60 సంవత్సరాలే. దానికంటే ఎక్కువ మనం బతకం. 50 సంవత్సరాల కన్నా ముందలేవు, 50 సంవత్సరాలు కూడా ఉండవు మనం. ఉన్నారా మా తాతలు ముత్తాతలు అందరూ? ఎప్పుడైతే ఏంది తండ్రులే చనిపోతుంది, ఇంకా ఈ పోతూ పోతూ కింద పడి చనిపోతుంది, కూర్చుంటే కూర్చుంటే కూడా హార్ట్ అటాక్ వచ్చి చనిపోతుంది. ఈ జీవితం అనేది శాశ్వతం కాదు. శాశ్వతం అనేది కేవలం చనిపోయిన తర్వాత ఒక జీవితం ఉన్నది. ఆ జీవితం ఏంటంటే అల్లా ఒక నిలబడ అల్లా ముందర ఉన్నది. మొట్టమొదటిగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మొట్టమొదటి ప్రవక్త ఆదం అలైహిస్సలాం నుంచి చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం 1,24,000 ప్రవక్తలు ఈ భూమి మీద వచ్చి కేవలం అక్సరి మిన్ ఖౌలి లా ఇలాహ ఇల్లల్లాహ్ మన్ ఖాల లా ఇలాహ ఇల్లల్లాహ్. ఏ విశ్వాసులారా, ఏ మానవులారా, ఒక్కసారి మీ కల్మా చదువుకుంటే విశ్వాసంగా మనసుతో అల్లా తాలా ఏదైనా ఒక రోజు మిమ్మల్ని అందరినీ నరకాన్ని నుంచి కాపాడి స్వర్గాన్ని చేరిస్తాడు. ఆ ఒక యకీన్ అనేది మన మనసులో ఉండాలి.
మన మనసులో యకీన్ అనేది మమ్మల్ని అందరినీ స్వర్గాన్ని చేరగలుగుతుంది. అది విశ్వాసం లేకుండా, ఈమాన్ లేకుండా, యకీన్ లేకుండా మన జీవితం గడుపుతున్నాం అంటే అవిశ్వాసికి విశ్వాసికి కేవలం మార్పే లేదు. ఉందా ఏమైనా మార్పు? అందుకోసమే ప్రతిసారి, ప్రతి చోట, ప్రతి ఒక్క మాట కేవలం అల్లా గురించి చెప్తారు. ఎవరి గురించి చెప్పాలి? అల్లా గురించి. ఇప్పుడు చూస్తూ చూస్తూ చూడండి, మన పైన రంజాన్ అయిపోయింది. ఇప్పుడు రంజాన్కి 2 నెలలు వచ్చేస్తుంది. ఆ 2 నెలలు ఒక ఎన్ని రోజులు ఉంది అంటే ఒక 2 నెలలు ఒక 11 రోజులు ఉంది. అంటే 72 రోజులే ఉన్నాయి ఇంకా రంజాన్ వచ్చేది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సహాబాలు ఆ కాలంలో 6 నెలల కన్నా ముందే అల్లాకు దువా చేసేవాళ్ళంట. యా అల్లా, రంజాన్ ఒక పవిత్రమైన మాసం మమ్మల్ని ప్రసాదించి కలిగించి అల్లా అని. రంజాన్ ఒక మాసం, రంజాన్ ఒక నెల 6 నెలల కన్నా ముందే ఆ సహాబా దువా చేసేవాళ్ళు, యా అల్లా, రంజాన్ యొక్క పవిత్ర ఒక ఏదైతే నెల ఉందో ఆ నెల మా జీవితంలో ప్రసాదించి యా అల్లా అని. ఉన్నదా లేదా? ఇప్పుడు నుంచి దువా చేయాలి, యా అల్లా, రంజాన్ దగ్గర వస్తుంది, రంజాన్లో మేమందరం కేవలం నీ యొక్క ఇబాదత్ చేయాలి, ఖురాన్ చదువుకోవాలి, సదకా ఇవ్వాలి, ఇంకా ఏంటంటే చాలా పెద్ద పెద్ద నేకీలు చేసుకోవాలి. యా అల్లా, ఒక రోజా కూడా నా యొక్క జీవితంలో ఖజా అయిపోకుండా చూడు యా అల్లా అని దువా చేయాలి. చేస్తారా చేయరా? అల్లా ఇది కూడా అడగాలి, యా అల్లా, మేము లక్షల బయాన్లు విన్నాం. ఏం విన్నాం? లక్షల బయాన్లు విన్నాం, పెద్ద పెద్ద స్పీచ్లెస్ బయాన్లు విన్నాం. కానీ ఇప్పుడు దాకా ఎలాగంటే అలాగే నడుస్తుంది. ఏంట్రా అంటే అదే బాట, ఎద్దు ఎలా ఉందంటే అలాగే ఉంది, గింత కూడా మారలే. జీవితం అనేది మారాలి భయ్. ఇప్పుడు చూడండి, ఓట్లు మార్పు కోసం గెలిపించిండు నన్ను. అల్లా కూడా అంటారు, మార్పు కోసం మీ ముందన మేము విశ్వాసంగా పెద్ద పెద్ద ఉలమాలు వచ్చి బయాన్ చేసిరు, కానీ మీరు మారవలే. తప్పు ఎవరిది? చెప్పేవాడి తప్పు కాదు, చదువుకునేవాడి తప్పు. చెప్పేవాడి తప్పు కాదు, వినేవాడి తప్పు. వినేవాడు మంచిగా అమలు చేసింది అనుకో, వాడు సీదా ద్వారాలో వెళ్ళిపోతాడు. అదే వినేవాడు వదిలేసింది అనుకో, ఇంకేం లాభం లేదు. అందుకోసం అన్నారు, ఎప్పుడైతే ఏ భయాన్ని మనం వింటున్నామో ఫస్టే మనం నియత్ చేసుకోవాలంట. యా అల్లా, ఏదైతే మాట చెప్తాలో ఆ ఒక్క చెప్పే ఒక మాట, ప్రతి ఒక్క మాట మా జీవితంలో అమలు చేసే సౌభాగ్యాన్ని కలిగించు. పక్కా నియత్ చేయాలి. నియత్ చేయకుండా ఏది రాదు భయ్, అంతే కదా. అందుకోసమే ఇన్షాల్లా ఈ రోజు నుంచి చివరి శ్వాస దాకా మేమందరం కలిసి ఇన్షాల్లా ఏ ఒక్క నమాజ్ కూడా ఖజా కాకుండా చూసుకోవాలి. ఇంకా ఏదంటే మన చనిపోయే కన్నా ముందు ఎన్ని సంవత్సరాలు రంజాన్ ఒక మాసం వస్తుందో దాకా నెలలో ఖచ్చితంగా ఇన్షాల్లా 30 రోజులు ఖచ్చితంగా మనం ఉపవాసం ఉండాల్సిందే. ఇంకా ఖురాన్ ఎవరికైతే రాదో ఆ ఖురాన్ ఇంకా ఇన్షాల్లా ఎలాగైనా సరే చదువుకోవాల్సిందే, నేర్చుకోవాల్సిందే.
దీని మీద అమలు చేస్తే అల్లా తన ఒక దయతో, కృపతో మమ్మల్ని అందరినీ మంచిగా దీన్ అనేది ఏది మన అందరినీ నేర్పిస్తుంది అల్లా. ఎవరు నేర్పిస్తారు? అల్లా నేర్పిస్తారు. కానీ మన మనసులో ఉండాలిగా, నేర్చేది, నేర్చుకునేది మన మనసులో ఉండాలి. అల్లా మన ఒక మాట రాదు, ఆ ఒక్క వస్తువు రాదు, ఈ యొక్క వస్తువు లేదు. ఏ ఒక్క వస్తువు అయినా సరే అల్లా ఒక ఇంటికి వచ్చి రెండు రకాల నఫిల్ నమాజ్ చదువుకొని అల్లాకి అడిగిర్రు అనుకో, అల్లా ఎట్టి పరిస్థితులు అయినా సరే ఆ ఒక్క వస్తువు, ఆ ఒక్క ఏదైతే అవసరం ఉందో ఆ అవసరం తీర్చేవాడు కేవలం అల్లా. నేను చెప్పట్లే, మీరు చెప్పట్లే, ఎవరు చెప్తున్నారు? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు. ఏ ఒక్క వస్తువు అయినా సరే ఎక్కడ దాకా అంటే మీ యొక్క చెప్పు ఒక చిన్న డాలి ఇరిగింది. ఏమి ఇరిగింది? చిన్నది ఒక వస్తువు ఇరిగింది. చెప్పు స్లీపర్లు వేసుకుంటాంగా, కింద ఒక బొడ్డెం, ఒక బొడ్డెం ఇరిగినా కూడా రెండు రకాల నఫిల్ నమాజ్ చదువుకొని అల్లాని అడిగేది ఎంత ఉన్నది మన ఇస్లాం అనేది, దీన్ అనేది. మేమందరం అంటే పెద్ద పెద్ద వస్తువులు, ఎంత పెద్ద అంటే మన ప్రాణం కంటే ఇంకా ఎక్కువ వస్తువులు కూడా అల్లాని అడగకుండా మానవుని అడుగుతారు. అందుకోసమే ఈ మారాలి మనం. ఈ మారడం కోసమే అల్లా మార్గంలో వెళ్తూ ఉండాలి. తాప తాప మస్జిద్ వస్తూ ఉంటే అల్లా తాలా మమ్మల్ని అందరినీ కరుణించి ఇంకా దీన్ అనేది అమలు చేసే ప్రసాదాన్ని కలిగిస్తాం. ఇన్షాల్లా అమలు చేయాలిగా భాయ్. ఇన్షాల్లా మన మసీదులో జమాత్ వచ్చింది. ఎవరైతే ముసల్మాన్ భాయ్ నమాజ్ రావట్లేదు, ఎవరైతే ముసల్మాన్ భాయ్ తన ఇంట్లో ఏదేదో పనులు చేస్తుండో, మేము ప్రతి ఒక్కటి కాడ పోయి చెప్తున్నారే, నాయనా మనందరం ముసల్మాన్ రా, విశ్వాసులం రా, ఈ పని చేయటం తప్పురా, ఈ పని చేయటం మంచిదిరా అని చెప్తూ ఉండాలి భాయ్. మనం చెప్పకపోతే ఇంకెవరు చెప్తారు చెప్పండి? వేరే వాడు వచ్చి చెప్తారా? చెప్పడు. ఎందుకంటే అల్లా తాలా మమ్మల్ని ఈ ఉమ్మత్లో పుట్టించిండు వేరే ఎదుటోడికి చెప్పడానికే. చెప్పేవాడు నేకీ చేయాలి, ఎదుటోడు వినేవాడికి నేకీ చేపించాలి. చెప్పేవాడు ఏందో గునాలతో పాపాలతో దూరంగా ఉండాలి, ఎదుటోడి కూడా గునాలతో పాపాలతో దూరంగా ఉంచాలి. అందుకోసం మమ్మల్ని అందరినీ అల్లా తాలా ఈ యొక్క ఉమ్మత్, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఉమ్మత్లో మనల్ని అందరినీ సృష్టించాడు. దీన్ని మనం జీవితం మొత్తం కూడా అల్లా ముందర సజ్దా చేసినా కూడా తక్కువే. ఏంది? జీవితం మొత్తం కూడా అల్లా ముందల శుక్రియా, thank you అని సజ్దా చేసినా కూడా తక్కువే. అరే ప్రవక్తలు దువా చేసింది, అల్లా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఉమ్మతులు మమ్మల్ని అందరినీ సృష్టించాడు. కానీ మేము అడగలే, ఏం చేయలే, అల్లా మమ్మల్ని అందరినీ ఈ ఉమ్మత్తులో పుట్టించాడంటే చాలా పెద్ద మనం గౌరవీయులం. ఆ గౌరవాన్ని మనం దక్కించుకోవాలి, ఆ గౌరవాన్ని మేము కాపాడాలి. ఎలా కాపాడేది అంటే ప్రతిసారి ప్రతి ఒక్క నమాజ్ మస్జిద్ ఒక వస్తూ ఉంటే, నమాజ్ చదువుకుంటూ ఉంటే ఇన్షాల్లా చాలా పెద్ద లాభం ఇది. అమలు చేస్తారు.